అందరికీ నమస్కారము. NARAYANA DSC TIRUPATI. ఈరోజు ముఖ్యంగా రాష్ట్రంలో స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీ అయినటువంటి మ్యాథమెటిక్స్ లెజెండ్ మన చైతన్య సారు, తర్వాత జియోగ్రఫీ లెజెండ్ శివాజీ సారు మన యొక్క TIRUPATIలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి రెసిడెన్షియల్ గర్ల్స్ క్యాంపస్ను గెస్ట్గా సందర్శించడం జరిగింది. ఈ రెసిడెన్షియల్ క్యాంపస్ యొక్క పూర్తి విధి విధానాలు, తర్వాత ఆ షెడ్యూల్స్ సంబంధించి మిగతా విషయాలన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత ఇరవై ఐదవ తేదీ girls campus, girls residential campus. ఈరోజు ఉన్నటువంటి డిఎస్సి విద్యార్థుల యొక్క ఇబ్బందులు మనం గమనించినట్లయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. సరైనటువంటి హాస్టల్స్ లేక, సరైనటువంటి చదువుకోవడానికి వాతావరణం లేక ఉన్నటువంటి సందర్భంలో ఈ NARAYANA DSC TIRUPATI సంస్థ మనది ఒక అద్భుతమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి ప్రశాంత వాతావరణంలో ఇక్కడే క్లాసెస్, ఇక్కడే హాస్టల్స్, ఇక్కడే అన్ని అన్ని రకాల డైనింగ్ వసతి కానీ, హాస్టల్ వసతి కానీ, తర్వాత క్లాస్ రూమ్ వసతి కానీ, ఓన్లీ అమ్మాయిలు అమ్మాయిలకుంటే సేఫ్టీ క్యాంపస్ ఉంది. Twenty four hours C C cameras security ఉంటుంది. అన్ని రకాలైనటువంటి ఈ సెక్యూరిటీ కలిగినటువంటి స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీ కలిగినటువంటి NARAYANA DSC TIRUPATI ఇరవై ఐదవ తేదీ ఆల్రెడీ రిజర్వేషన్స్ దాదాపు కంప్లీట్ కావచ్చులే. మీరు ముందుగానే బుక్ చేసుకోవాలి, ఎందుకంటే సీట్స్ తక్కువగా ఉంటాయి, లిమిటెడ్ కాబట్టి, హాస్టల్ కాబట్టి అందరికీ సీట్స్ ప్రొవైడ్ చేయలేం. ఎవరైతే ముందుగా వస్తారో వాళ్ళకు మాత్రమే మనం సీట్స్ ప్రొవైడ్ చేయగలము. కాబట్టి మీకు ఆ స్క్రోలింగ్ లో ఉన్నటువంటివి, లేకపోతే ఆ పైన ఉన్నటువంటి eight one zero six two eight nine zero two six అనేటువంటి నెంబర్కు మీరు ఫోన్ చేసి ముందుగానే సీట్ను రిజర్వ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఇప్పుడు ఈ క్యాంపస్ మాత్రం S G T TET one TET two plus D S C, S G T TET plus D S C girls residential campus ఇది స్టార్ట్ చేస్తున్నాం ఇరవై ఐదో తేదీ. Special batch, special intensive batch. ఇక్కడ ఎగ్జామినేషన్ సిస్టమ్ కానీ, క్లాసెస్ సిస్టమ్ కానీ, తర్వాత క్వశ్చన్ పేపర్ ఎక్స్ప్లెనేషన్ కానీ అద్భుతంగా ఉంటుంది. అందరూ కూడా రాష్ట్రంలో ఫేమస్గా బాగా స్టేట్ లెజెండ్ ఫ్యాకల్టీస్ ఇక్కడ టీచ్ చేస్తారు. ఇక్కడికి వచ్చారంటే మీకు నేను హండ్రెడ్ పర్సెంట్ టీచర్ జాబ్ తోని పంపిస్తానని ఒక గ్యారంటీ ఇస్తున్నాను. సేఫ్టీ పరంగా కానీ, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పరంగా కానీ, క్వాలిటీ ఆఫ్ ఫుడ్ పరంగా కానీ, అకామిడేషన్ పరంగా కానీ అన్ని రకాలుగా టాప్ లెవెల్లో ఉంటుంది. రాష్ట్రంలో ఎక్కడా లేదు ఇలాంటి వాతావరణం. అందులో మన సారోళ్ళు కూడా వచ్చారు కాబట్టి రెండు నిమిషాలు సారోళ్ళు అందరూ కూడా చూపిస్తాను. క్లాస్ రూమ్స్ మిగతా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకున్న తర్వాత సారు చైతన్య సారు మాట్లాడతారు రెండు నిమిషాలు.
అందరికీ నమస్కారం. రాయలసీమలో అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి కోచింగ్ అనగానే గుర్తొచ్చే పెద్ద సంస్థల్లో ఒకటైన NARAYANA DSC. మనకు ఇప్పటివరకు ఓన్లీ డే స్కాలర్ క్యాంపస్ మాత్రమే ఇంతవరకు నిర్వహించడం జరిగింది. సో తద్వారా మంచి ఫలితాలు సాధించి ఈ డిఎస్సిలో తొలిసారిగా రెసిడెన్షియల్ క్యాంపస్ ఎంతో అద్భుతమైన క్యాంపస్. యాక్చువల్గా ఇప్పుడే మేము దాన్ని విజిట్ చేయడం జరిగింది. క్లాస్ రూమ్ కానీ, ముఖ్యంగా హాస్టల్స్ కానీ, ఆ హాస్టల్స్ కూడా చాలా చాలా మంది లేడీస్ హాస్టల్స్ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నారు బయట కోచింగ్ తీసుకున్న సందర్భంలో. ఇక్కడ హాస్టల్స్ చూసినప్పుడు చాలా ఫ్రీడమ్ గా, అలాగే తిరుపతి ఈ కొండల వాతావరణంలో చాలా ప్లెజెంట్ నేచర్ లో చదువుకోవడానికి ఎంతో అద్భుతంగా ఉన్నటువంటి క్యాంపస్. క్లాస్ రూమ్ కానీ, హాస్టల్స్ కానీ, స్టడీ అవర్స్ కానీ, ఎగ్జామినేషన్ సిస్టమ్ అంటే ఇంతవరకు క్లాస్ రూమ్ లో క్లాసులు మాత్రమే చెప్పుకుంటూ ఎగ్జామ్ అనేది ఒక పార్ట్ గా జరుగుతుంది. ఈ క్యాంపస్ రెసిడెన్షియల్ క్యాంపస్ లో ఉన్న ఓన్లీ అమ్మాయిలకు మాత్రమే. ఈ రెసిడెన్షియల్ క్యాంపస్ లో సార్ చెప్తున్న కాన్సెప్ట్ ఏంటంటే ఎగ్జామ్ ను కూడా క్లాస్ లోనే ఫ్యాకల్టీ ద్వారా కండక్ట్ చేయించి వాళ్ళతోనే పేపర్ ఎక్స్ప్లెయిన్ చేయించి దాదాపుగా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ నైన్ ఓ క్లాక్ వరకు కూడా క్లాసెస్ కండక్ట్ చేసే విధంగా చాలా చక్కటి వాతావరణంలో చాలా అతి తక్కువ మందికి, అంటే అవకాశం చాలా తక్కువ మందికి ఉంది ఫెసిలిటీ. లేకుంటే ఈ బ్యాచ్ ని వన్ వన్ మంత్ ముందే స్టార్ట్ చేసేవాళ్ళు. తక్కువ మందికి మూడు వందల మంది మూడు వందల యాభై మందికి మాత్రమే ఛాన్స్ ఉంది. అందుకే కొంచెం డిలే చేసి బ్యాచ్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మూడు వందల మూడు వందల యాభై మంది కూడా చాలా మంచి వాతావరణంలో పూర్తి స్థాయి ప్రిపరేషన్ చేసుకోవడానికి అనుకూలంగా ఒక కంప్లీట్ ఇంటెన్సివ్ బ్యాచ్, ఏదో నార్మల్ గా బయట రణగొణ ధోరణిలో కాకుండా చాలా ప్లెజెంట్ నేచర్ లో నీట్ గా చదువుకోవడానికి అద్భుతమైన అవకాశం. సో దాదాపు క్లాస్ రూమ్ కూడా ఎటువంటి సౌండ్ కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఫ్రీగా క్లాస్ రూమ్ కానీ, అద్భుతమైనటువంటి క్లాస్ రూమ్ కానీ, కానీ వాష్రూమ్ ఫెసిలిటీ కానీ అన్నీ కూడా చూడడం జరిగింది. మెస్ కానీ దాదాపుగా మనకు బయట హాస్టల్స్ లో మెస్సుల్లో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఫుడ్ తినే విషయంలో కూడా. చాలా చక్కటి వాతావరణంలో రెసిడెన్షియల్ క్యాంపస్ అనేది NARAYANA DSC ఆధ్వర్యంలో స్టార్ట్ చేస్తున్నారు. కాబట్టి తిరుపతి అలాగే పరిసర ప్రాంతాల్లో ఉండే అభ్యర్థులందరూ కూడా అలాగే ఓన్లీ ఫర్ లేడీస్ ఈ బ్యాచ్ ఉపయోగించుకొని వాళ్ళ యొక్క ఉద్యోగ సాధనలో మా వంతు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని అందరూ కూడా వినియోగించుకుని సక్సెస్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Thank you sir. So మన state fame geography legend Shivaji sir campus ఉద్దేశించి ఇక్కడ చేరబోయేటువంటి ఓన్లీ గర్ల్స్ రెసిడెన్షియల్ క్యాంపస్ దానికి ఎలా ప్రిపేర్ కావాలా ఏంటి అనేటువంటి విషయాలు కూడా మీకు గైడెన్స్ ఇస్తారు సార్.
అందరికీ నమస్కారం. Welcome to Narayana D S C academy. మరి ఈ రోజున NARAYANA DSC academy Andhra Pradesh mega డిఎస్సిలో భాగంగా ఎక్కువ మంది విద్యార్థులకు ఉద్యోగాలు సాధించాలనే ఉద్దేశంలో రెసిడెన్షియల్ కోచింగ్ అనేది ప్రారంభించడం జరిగింది. సో మరి క్యాంపస్ అనేది మేము విజిట్ చేయడానికి వచ్చాం. రాష్ట్రంలోనే చాలా అద్భుతంగా విశాలమైనటువంటి తరగతి గది అండ్ మెస్ భవనాలు కూడా మనం చూస్తే చాలా స్పేసియస్ గా, హైజెనిక్ గా చాలా కనిపించాయి. హాస్టల్ ఫెసిలిటీస్ కూడా ఇరుగ్గా కాకుండా ఒక ప్రశాంత వాతావరణము అనేది మనకు కల్పిస్తుంది. అయితే ఈ రోజున ఈ రెసిడెన్షియల్ క్యాంపస్ వల్ల ఉన్న బెనిఫిట్లు ఏంటి అంటే, విద్యార్థులు పూర్తిగా, టీచర్లు విద్యార్థులు కూడా పూర్తి సమయాన్ని కేటాయించడం జరుగుతుంది. సో ఇక్కడ సార్ మాకు చెప్పిన విధానం చూస్తున్నప్పుడు పొద్దునే ఆరు గంటల నుంచి కూడా రాత్రి తొమ్మిది వరకు కూడా ఆల్మోస్ట్ వచ్చిన ప్రతి ఫ్యాకల్టీ కూడా స్టూడెంట్స్ తోనే కంటిన్యూ అవుతూ ఉంటారు. అంటే సాధారణంగా మేము బయట కోచింగ్ సెంటర్స్ లో క్లాస్ టైమింగ్ లో మాత్రమే క్లాస్ చెప్పి హడావిడిగా వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ ఈ రెసిడెన్షియల్ క్యాంపస్ లో పూర్తి స్థాయిలో విద్యార్థులతోనే టైం స్పెండ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి డౌట్స్ ఉన్నా ఆ డౌట్స్ అనేవి నివృత్తి చేస్తూ రోజంతా కూడా వాళ్ళతో టీచర్స్ అనే వాళ్ళు కంటిన్యూస్ గా ఉంటారు. ఒకవైపున క్లాసెస్ అనేవి జరుగుతూనే ఉంటాయి, ఇంకో వైపున ఎగ్జామ్ పేపర్ కూడా ఫ్యాకల్టీల యొక్క ఆధ్వర్యంలోనే కండక్ట్ చేయడం, వెంటనే ఎగ్జామ్కి సంబంధించినటువంటి డౌట్స్ ని నివృత్తి చేయడం అండ్ ఏ విధంగా చదివితే రాబోయేటటువంటి నోటిఫికేషన్లో మనకి ఉద్యోగాన్ని సాధించాలి. ఎందుకంటే ఈ రెసిడెన్షియల్ క్యాంపస్ యొక్క ప్రధాన ఉద్దేశమే జాబ్ అనేది కొట్టించాలి. వీలైనంత మంది వరకు కూడా వచ్చిన ప్రతి ఒక్కరితో కూడా ఉద్యోగం కొట్టించే దిశగా మొత్తం ప్రణాళిక అనేది రూపొందించడం జరిగినది. అయితే ప్రస్తుతం ఉన్న ఈ నేపథ్యంలో కేవలం ఆడపిల్లలకు మాత్రమే మన క్యాంపస్ లో అవకాశం అనేది మనకు ఉన్నది. అది కూడా లిమిటెడ్ సీట్సే ఉన్నాయి. ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ కూడా మీకు స్టార్ట్ అయ్యి ఉన్నాయి. సో ఎవరైనా వినియోగించుకోవాలి అనుకున్న వాళ్ళు మరలా మీరు ఆలస్యం చేస్తే సీట్స్ అనేవి దొరికే అవకాశం లేదు. కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ఈ నోటిఫికేషన్లో ఉద్యోగాన్ని ఖచ్చితంగా సాధించాలనుకుంటారో అందరికీ కూడా చక్కనైనటువంటి అవకాశం వచ్చింది కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా.
Okay, thank you sir. నాకు ఇప్పటికే చాలా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని చోట్ల నుంచి, ఈస్ట్ గోదావరి కానీ, వెస్ట్ గోదావరి, విజయనగరం, భీమవరము, గుంటూరు, అన్ని చోట్ల నుంచి కాల్స్ రావడం జరిగింది. వాళ్ళ కోసమే ఎస్పెషలీగా ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఫెసిలిటీస్ను మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నా. మీరు డైరెక్ట్గా లగేజ్తో ఇరవై ఐదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలలోపు చేరుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ రోజే ఓపెనింగ్, ఆ రోజే క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. చేరిన వెంటనే మీకు మెటీరియల్స్ కూడా అందించడం జరుగుతుంది. చేరిన రోజు వెంటనే ఇరవై ఐదో తేదీ మీకు TET plus DSC material ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఆ రోజు నుంచి క్లాసెస్ స్టార్ట్ అయ్యి మనం ఒక ఒక ప్లానింగ్ ప్రకారం దీని ఖచ్చితంగా job hundred percent job guarantee batch ఇది, అందులో డౌటే లేదు. ఆ మీరు బాగా చదువుకొని జాబ్ తెచ్చుకోవాలని ప్రతి ఒక్కరూ ఆలస్యం చేయకుండా రిజిస్ట్రేషన్స్ చేసుకొని మీరు ఆ ఇరవై ఐదో తేదీ మార్నింగ్ తొమ్మిది గంటల కల్లా వచ్చేటట్టు ప్లాన్ చేసుకోండి. ఎట్లా ఎట్లా రావాలి ఏమనేటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా నేను డీటెయిల్గా మీకు అందిస్తాను. మేము ఎప్పుడు మా ఫోన్లో అందుబాటులో ఉంటాము. మిమ్మల్ని ఇక్కడ రిసీవ్ చేసుకుంటాము. రిసీవ్ చేసుకొని మీరు కార్ట్ అలాట్మెంట్ చేసి మీకు క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి ఏమీ భయం లేదు, తల్లిదండ్రులు భయపడాల్సిన అవసరమే లేదు. మీరు హ్యాపీగా మీరు ఎలాంటి మీ ఇంట్లో ఉన్నటువంటి స్వేచ్ఛ, సెక్యూరిటీ అనేటువంటిది ఉంటుంది. దాంతోపాటు మీ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది నారాయణ అంటేనే క్వాలిటీ. స్టేట్లో అన్ని సబ్జెక్టులకు స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీ కలిగిన ఏకైక సంస్థ ఒక NARAYANA DSC TIRUPATI. అది ఘంటాపదంగా చెప్తాం. దమ్ముగా దమ్ముగా అంటే ధైర్యంగా ఫోటోస్ పేర్లు వేసేటువంటి సంస్థ ఒక NARAYANA DSC TIRUPATI. పలానా సబ్జెక్ట్ మాకు పలానా సారు అని ధైర్య ధైర్యంగా చెప్పగలిగేటువంటి సంస్థ NARAYANA DSC TIRUPATI సంస్థ. ఇప్పటికీ నాలుగు వేల మందిని టీచర్స్గా తయారు చేసాం. టీచర్స్ లెజెండ్, ఇది టీచర్స్ తయారు చేసే ఒక ఫ్యాక్టరీ NARAYANA DSC TIRUPATI. కాబట్టి కొన్ని వేల మంది టీచర్స్ అయ్యారు. మీరు కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేశాం. కేవలం లిమిటెడ్ మెంబర్స్ మాత్రమే ఉంది. దయచేసి ఆ రోజు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ముందుగానే మీరు రిజర్వేషన్ చేసుకుంటే దానికి అనుగుణంగా మా ఏర్పాట్లన్నీ కూడా సెట్ చేసి పెట్టుకుంటాం. వస్తాను హ్యాపీగా మీ లగేజ్ మీరు పెట్టుకోవచ్చు, మీరు క్లాసెస్కి హ్యాపీగా వచ్చి తీసుకోవచ్చు. వచ్చేటప్పుడు మీరు మీ మీ స్టడీ చైర్ కూడా తెచ్చుకోండి. ఎందుకంటే చాలా పెద్ద క్యాంపస్, ఎక్కడైనా ఇక్కడ కూర్చొని హ్యాపీగా మనం చదువుకోవడానికి ఎవరితో పని లేదు. బుక్స్ నువ్వే తేరేస్తున్నావా, బుక్స్ తీసుకొని హ్యాపీగా చదువుకోవచ్చు. వచ్చిన వెంటనే మెటీరియల్ అందజేస్తాం. Examination system, question paper analysis, ఎక్కడ తప్పు చేసావు, ఒక క్వశ్చన్కు నాలుగు ఆప్షన్స్ ఉంటాయి. ఆ నాలుగు ఆప్షన్స్లో ఒకటి ఒకటి రైట్ ఆన్సర్ అయితే మిగతా మూడింటికి ఏది ఆన్సర్ అవుతుంది అంటే ఒక ఒక వంద బిట్లు చదివితే నువ్వు నాలుగు వందల బిట్లు నేర్చుకునేటువంటి విధంగా మనం ప్రణాళికను ఏర్పాటు చేశాం. ఇంకా డౌట్ క్లారిఫికేషన్ కూడా ఉంటుంది. స్టడీ అవర్స్లో సారులు మీకు అందుబాటులో ఉంటారు. ఇక్కడే ఏదైనా డౌట్ వచ్చింది, మ్యాథమెటిక్స్ చాలా మంది వెనకబడి ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళందరికీ కూడా మీరు ఏ చిన్న డౌట్ అడిగినా రాత్రి తొమ్మిది వరకు కూడా ఫ్యాకల్టీ మీకు అందుబాటులో ఉంటారు. మీరు జాబ్ తెచ్చుకోవడానికి ఆ ఎక్కడెక్కడైతే మీకు ఆ క్వశ్చన్స్ మార్క్స్ మిస్ అవుతాయో ఆ మిస్ అయ్యేటువంటివన్నీ కూడా స్టడీ అవర్స్లో మీకు చెప్పించి మిమ్మల్ని నెంబర్ వన్గా తీర్చిదిద్ది ఖచ్చితంగా టీచర్గా తయారు చేసి పంపిస్తామని మీకు హామీ ఇస్తున్నాను. మీరు పేరెంట్స్కు హామీ ఇస్తున్నాను. మీరు భయపడాల్సిన అవసరం లేదు. హ్యాపీగా పంపించండి. ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారో వాళ్ళందరికీ కూడా మేము ఇక్కడైతే ఏదైతే చెప్పామో అది హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకే, కాబట్టి మీరు తొందరగా రిజర్వేషన్ చేసుకొని కన్ఫర్మేషన్ చేసుకొని మీరు లగేజ్తో రెడీగా ఉండండి. ఇరవై ఐదవ తేదీ ఉదయం. ముఖ్యంగా ఇది చాలామంది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు మాకు కావాలి, బాయ్స్ మాకు కావాలి అంటున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క బిజీ షెడ్యూల్లో ఇంకా చేయలేదు. ఇప్పుడు ప్రజెంట్ ఇది S G T girls campus, girls residential campus intensive coaching TET two plus D S C S G T girls campus మాత్రమే ఇది. మీకు కొత్త బ్యాచెస్ అన్నీ కూడా డిఎస్సి వాళ్ళకు న్యూ బ్యాచెస్ కూడా రెండు మూడు రోజుల్లో అనౌన్స్ చేస్తాం. డే స్కాలర్స్ అక్కడ ఉండే వాళ్ళు స్కూల్ అసిస్టెంట్, డే స్కాలర్స్ డిమార్ట్లో జరుగుతాయి. ఈ campus especially D S C plus TET S G T girls residential campus బాగా గుర్తుపెట్టుకోండి. కాల్స్ అందరూ చేస్తున్నారు రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళంతా. మాకు కూడా చదువుకుంటాం సార్, అక్కడ వచ్చి మాకు చదువుకోవడానికి అవకాశం ఉంది, ఎక్కడ మాకు మంచి ప్లేస్ లేదంటున్నారు. తర్వాత ఆలోచిస్తాం. ఓన్లీ ఎడ్యుకే చదువుకొని ఎగ్జామ్స్ రాసుకుంటూ చదువుకోవడానికి కూడా ఒక బ్యాచ్ని అనౌన్స్ చేస్తాం. మీరు మిగతా విషయాలన్నీ నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. కాబట్టి ఉన్నటువంటి ఈ తక్కువ సీట్స్ను ఫిల్ చేసుకొని మీరు హ్యాపీగా మీ యొక్క తెలుగు అకాడమీ బుక్స్ తెచ్చుకోండి. నేను ఇచ్చేటువంటి మెటీరియల్స్ మీరు వచ్చేటప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ తెచ్చుకోండి. తర్వాత నేను మెటీరియల్ ఇస్తాను, సారు నోట్స్ ఇస్తారు. డైలీ ఎగ్జామ్ జరుగుతుంది. ఆ ఎగ్జామ్లో పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, డౌట్ క్లారిఫికేషన్ ఉంటుంది. కాబట్టి సిలబస్ కూడా ఇక్కడ ఎక్కువ టైం తీసుకుంటాం కాబట్టి సిలబస్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. మార్నింగ్ నుంచి నైట్ నైన్ వరకు మీకు వాళ్ళ యొక్క వీలును బట్టి, వాళ్ళ యొక్క షెడ్యూల్ను బట్టి, వాళ్ళ యొక్క రెస్ట్ రెస్ట్ను బట్టి సారు ఒక టెన్ అవర్స్ చెప్పే కెపాసిటీ సార్ ఉంటే మీరు వింటామంటే వాళ్ళు చెప్తారు. ఎందుకంటే ఇక్కడికి వస్తే మనం ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు, ఓన్లీ క్లాస్ కోసమే, ఎడ్యుకేషన్ కోసమే ఉన్నాం. కాబట్టి మీరు ఎంత ఓపిక ఉందంటే అంతవరకు క్లాసెస్ చెప్పించుకొని తొంభై రోజులు అవసరం లేదు, డెబ్బై రోజులు అవసరం లేదు, మనం అరవై రోజుల్లోనే సిలబస్ను కంప్లీట్ చేసుకొని దాని తర్వాత ఒక షెడ్యూల్ వేసుకుంటాం. వారంలో రెండు ఎగ్జామ్స్ పెట్టుకొని టెట్కు ముందు ప్రిపేర్ అయిన తర్వాత డిఎస్సి ప్రిపేర్, రెండింటికి కంబైన్డ్గా కాంబినేషన్లో టెట్ ప్లస్ డిఎస్సిని చేసి టెట్లో సక్సెస్ అయ్యేటట్టు, డిఎస్సిలో జాబ్ కొట్టేటట్టు తయారు చేస్తాము. NARAYANA DSC TIRUPATI తరఫున మీ అందరికీ ఆల్ the best. అందరికీ ధన్యవాదాలు. మీరందరూ కూడా తొందరగా రెడీ అయి రిజర్వేషన్ కంప్లీట్ చేసుకొని ఉండి ఆ గ్రూప్లో కూడా చేరుస్తూ ఉన్నాం. ఆ గ్రూప్లో మీకు అన్ని వివరాలు, లొకేషన్ షేర్ చేస్తాం. ఆ లొకేషన్ ప్రకారం మీరు డైరెక్ట్గా రావచ్చు. మీకు అన్ని ఫెసిలిటీస్ కూడా ఆ రోజు ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఎలా రావాలి, రైల్వే స్టేషన్ నుంచి ఎలా రావాలి, బస్ స్టాండ్ నుంచి ఎలా రావాలి అనేటువంటిది నేను లొకేషన్ మీకు షేర్ చేస్తాను. గ్రూప్లో జాయిన్ అయిన వాళ్ళందరినీ చేర్చుకుంటా వస్తున్నాం కాబట్టి ఆ లొకేషన్ మీకు షేర్ చేస్తాను. అంతేకాకుండా మన psychology Nageswararao, English Sudheer sir, Telugu Venkatrao sir, ఇలా మన సుభాష్ సారు, చైతన్య సారు, అందరూ ఫ్యాకల్టీ అంతా కూడా వీళ్ళందరూ ఖచ్చితంగా ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి జాబ్ తెప్పించాలి అని గ్యారంటీగా మనము సంకల్పం చేసి ప్రణాళికాబద్ధంగా నడిపించడానికి మేము రెడీ అయినాం. కాబట్టి దీన్ని మీరందరూ కూడా ఉపయోగించుకొని టీచర్ కావాలనుకుంటాం. మన చైతన్య సార్ కూడా మనకు ఎక్కువ శాతం అందుబాటులో ఉంటారు. మ్యాథమెటిక్స్ అంతా కూడా సారు పూర్తిగా అన్ని చాప్టర్లను కూడా ఇక్కడే ఉండి కంప్లీట్ చేస్తానని మనకు మాట ఇచ్చాడు. కాబట్టి అలాంటి పెద్ద పెద్ద స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీ ఇచ్చే పాఠం వినేటువంటి అదృష్టం మనకు కలుగుతుంది. ఆ దాని ద్వారా మనకు జాబ్ కూడా వస్తుంది. ఎవరి సబ్జెక్ట్లో వాళ్ళు ఒక మార్కు కూడా మిస్ కాకుండా చెప్పేటటువంటి ఫ్యాకల్టీ మన NARAYANA DSC TIRUPATIలో ఉంది. ఎగ్జామినేషన్ సిస్టమ్ అద్భుతంగా రెడీ చేశాం. భారీగా ఎగ్జామ్స్ దాదాపు మనం ఉన్నటువంటి దాంట్లో డైలీ డైలీ రెండు ఎగ్జామ్స్ పెట్టే విధంగా కూడా ప్లాన్ చేసి పెట్టాము. వీటన్నిటిని ఉపయోగించుకొని మీరు జాబ్ జాబ్ తెచ్చుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వెంకటేశ్వర స్వామి మీకు ఖచ్చితంగా జాబ్ వచ్చేటట్టు మీకు ఆ వరం ప్రసాదించాలని కోరుకుంటున్నా. Thank you అందరికీ. నమస్తే.